రెడికా మద్యం సేవించి డ్రైవింగ్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు Hyderabad police commissioner VC Sajjanar. Drunk and drive చేసే వారిని ఉగ్రవాదులుగా భావిస్తామని అన్నారు సిపి. డ్రంకెన్ పర్సన్స్ టెర్రరిస్టులాగా యాక్సిడెంట్ చేస్తే కఠిన శిక్షలు ఉంటాయని హెచ్చరించారు. ఈ విషయంలో ఎంతటి వారైనా కూడా చర్యలు తప్పవని అన్నారు city CP Sajjanar.
Drunk and driving పైన మనము చాలా అంటే చాలా ఉక్కుపాదం మోపడం జరిగింది. ఇప్పుడు కూడా నేను డ్రంక్ డ్రైవర్స్ వదిలే ప్రసక్తి లేదు. ఎక్కడైనా మా దృష్టికి వస్తే, because they are all equal to road, ఇది ఒక road terrorism, they are all equal to terrorist అంతే. ఇంకా వాళ్ళు తాగిన మత్తులో ఎవరిని చంపుతారో తెలియదు, వాళ్ళు చచ్చిపోతారో తెలియదు, ఏమవుతారో అనేది కూడా తెలియదు. వాళ్ళు ఎంతో మంది ఫ్యామిలీస్ నష్టపోయినారు ఈ డ్రంక్ డ్రైవింగ్ వల్ల. వాళ్ళు సొంతంగా కూడా నష్టపోతారు. వాళ్ళు రోడ్ ఎక్కితే అవుతుంది, it's like a suicide bomber అని అంతే. ఒకరిని చంపొచ్చు, ఇద్దరు చంపొచ్చు, ఒక నలుగురు కూడా చంపొచ్చు. So it will be very very heavily dealt with. So drunken driving, so will be already we have lot of teams, will constitute more teams and ensure that on important days more checkings will be done.
Drunk and drive పైన సిటీ సిపి కామెంట్స్ కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ధనరాజ్ అందిస్తారు. ధనరాజ్ చెప్పండి, సిపిగా ఛార్జ్ తీసుకున్న తర్వాత సజ్జనార్ డ్రంక్ అండ్ డ్రైవ్ పైన కామెంట్స్ ఏంటి?
మమతా, హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా సజ్జనార్ బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత చూసినట్టయితే ఏదైతే హైదరాబాద్లో ఉన్నటువంటి ఏదైతే ప్రజా సమస్యలు ఉండొచ్చు, శాంతి భద్రతకు సంబంధించినటువంటి పరిరక్షణలో మాత్రం తన వంతు పూర్తిగా కృషి చేస్తాను. అదేవిధంగా ముఖ్యంగా చూసినట్టయితే తన ముందున్నటువంటి సవాళ్ళను కూడా పూర్తిగా అధిగమిస్తానని చెప్పడం జరిగింది. దాంతోపాటు ముఖ్యంగా చూసినట్టయితే ఈ హైదరాబాదులో ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తారో వారి పట్ల మాత్రం చాలా వరకు కఠిన చర్యలు ఉంటాయని కూడా ఒక వార్నింగ్ ఇవ్వడం జరిగింది. డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది చూసినట్టయితే చాలా వరకు మొత్తం రోడ్డు ప్రమాదాలకు ప్రధానమైనటువంటి కారణమవుతున్నాయి. కాబట్టి ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తారో వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. వారిని ఉగ్రవాదుల్లాగా ట్రీట్ చేస్తాము. వారిపైన ఉగ్రవాదకు సంబంధించినటువంటి చట్టాలు ఏవైతే ఏ విధంగా కఠినంగా ఉంటాయో వారిపైన ఇంప్లికేబుల్ చేసి వాళ్ళను కఠినంగా శిక్షిస్తామంటూ కూడా హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టినటువంటి సజ్జనారు చాలా వరకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చూసినట్టయితే హైదరాబాద్ సిటీ పరిధిలో చూసినట్టయితే ఈ యాక్సిడెంట్లు అనేది ప్రధానంగా చూసినట్టయితే కొంతమంది మైనర్లు తాగి చాలా వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నారు. దాంతోపాటు సిటీలో చాలా వరకు యాక్సిడెంట్లకు మూల కారణమవుతున్నాయి. ఈ విధంగా ఇలాంటి డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించినటువంటి వ్యవహారాల్లో ముఖ్యంగా చూసినట్టయితే వీకెండ్ డేలో చాలా వరకు శని ఆదివారాలు మాత్రమే డ్రంక్ అండ్ డ్రైవ్ లాంటి ఏదైతే టెస్టులు ఉంటున్నాయో అవన్నీ కూడా నిరంతరంగా నిర్విరామంగా కూడా రెగ్యులర్గా ప్రాసెస్ ఉంటుంది. ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి మొత్తానికి యాక్సిడెంట్లు కానీ ఎవరైనా దొరికితే మాత్రం వాళ్ళపైన చాలా వరకు వాళ్ళపైన ఏదైతే టెర్రరిస్ట్ లాగా, ఎందుకంటే ఉగ్రవాదులకు సంబంధించినటువంటి లాగా వ్యవహరించడం, ఎందుకంటే వాళ్ళు తాగి మొత్తం బైక్ కావచ్చు లేకుంటే కారు కావచ్చు ఫోర్ వీలర్ సంబంధించినటువంటి వాహనాలు నడిపితే మాత్రం ఎదురుగా వచ్చేటువంటి వాహనాలు కావచ్చు లేకుంటే రోడ్డు పైన ఉన్నటువంటి పాదచారుల పైన రోడ్డు ప్రమాదానికి వాళ్ళు ముఖ్య కారణమైనట్లయితే వాళ్ళపైన కఠినంగా వ్యవహరిస్తాం. ఒక ఉగ్రవాదుల్లాగా ట్రీట్మెంట్ సంబంధించినటువంటి చట్టపరమైనటువంటి శిక్షలు వేసి వాళ్ళపైన కఠిన శిక్షలు ఉంటాయంటూ కూడా చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు సజ్జనారు. ఈ క్రమంలోనే మైనర్లకు సంబంధించి డ్రంక్ అండ్ డ్రైవ్తో పాటుగాను వాళ్ళు వాహనాలు నడిపినట్లయితే ఖచ్చితంగా తల్లిదండ్రులదే బాధ్యత, వాళ్ళపైన కూడా కఠినమైనటువంటి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాము. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్లకు ఏదైతే జరిమానాకు సంబంధించినటువంటి కాకుండానే జైలు శిక్షలతో పాటుగాను వాళ్ళపైన ఈ రకమైనటువంటి ఉగ్రవాదులు అదేవిధంగా టెర్రరిస్టుల మాదిరిగా వాళ్ళు యాక్సిడెంట్లకు పూర్తి కారణం అవుతారు. కాబట్టి ఇలాంటి అన్నింటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. దీనికి ఎలాంటి ఎగ్జింప్షన్ ఉండదు. ముఖ్యంగా తల్లిదండ్రులు మైనర్ పిల్లలకు ఎట్టి పరిస్థితులలో వాహనాలు ఇవ్వకూడదు. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి రోడ్డుపైకి వచ్చి డ్రైవ్ చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తాము ఎక్కడ కూడా మినహాయింపు ఇవ్వము అంటూ చాలా వరకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మహిళలకు సంబంధించినటువంటి భద్రత, ఈవిటీజింగ్ సంబంధించిన వ్యవహారాల్లో చాలా కఠినంగా వ్యవహరిస్తాము. ఎవరైనా ఈవిటీజర్లు ఉంటే మాత్రం చాలా వరకు వాళ్ళ ప్రవర్తన మార్చుకోవాలి. రోడ్లపైన మహిళలు కావచ్చు, ఈవిటీజర్లు ఏదైనా గర్ల్స్కి సంబంధించి ఈవిటీజింగ్ చేసినా కూడా వాళ్ళపైన కఠిన చర్యలు ఉంటాయంటూ చాలా సీరియస్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రోడ్డు భద్రతకు సంబంధించినటువంటి వారోత్సవాలు సంబంధించినటువంటి వాటిని పూర్తిగా చాలా దగ్గరగా అబ్జర్వేషన్ చేసినటువంటి క్రమంలో డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించినటువంటి కేసులే ఎక్కువగా రోడ్డు ప్రమాదాలకు కారణమయ్యాయి అని కూడా చెప్పడం జరిగింది. గతంలో చూసినట్టయితే ఆయన సైబరాబాద్లో పోలీస్ కమిషనర్గా పనిచేసినటువంటి కాలంలో కూడా ఇదే డ్రంక్ అండ్ డ్రైవ్ పైన కూడా చాలా కఠినంగా వ్యవహరించడం జరిగింది. ఆ తర్వాత చూసినట్టయితే 4 ఏళ్ల పాటు ఆర్టీసీ ఎండీగా వ్యవహరించి ఆ తర్వాత ఇప్పుడు హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత పూర్తిగా హైదరాబాద్ సంబంధించినటువంటి లా అండ్ ఆర్డర్కి సంబంధించిన వ్యవహారాలలో ప్రతి అంశాన్ని కూడా ఆయన టచ్ చేయడం జరిగింది. దాంతో పాటుగా ముఖ్యంగా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించినటువంటి వ్యవహారాలు మాత్రం ఎట్టి పరిస్థితులలో వాళ్ళను ఉపేక్షించము. ఉగ్రవాదులకు సంబంధించినటువంటి శిక్షలు ఏ విధంగా ఉంటాయో వాటిని అన్నింటిని కూడా చట్టపరంగా ఇంప్లికబుల్ చేసి వాళ్ళని కఠినంగా శిక్షిస్తామంటూ కూడా చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మమత.